మన భారత రాజ్యాంగానికి దారిచూపే కొన్ని మార్గదర్శక నక్షత్రాలు ఉన్నాయి. అంటే మన దేశం ఏ దిశలో వెళ్ళాలి, ఎలాంటి సమాజాన్ని నిర్మించాలి అని చెప్పే కొన్ని సూత్రాలన్నమాట. సరే, ఈరోజు మనం అవే ఆదేశిక సూత్రాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఒక్క నిమిషం ఆలోచిద్దాం. అసలు ఒక దేశాన్ని మంచి దేశంగా, న్యాయమైన దేశంగా మార్చేది ఏంటి? ఇదే ప్రశ్నతో మన రాజ్యాంగ నిర్మాతలు కూడా చాలా మదనపడ్డారు. ఆ ఆలోచనలోంచి పుట్టిందే ఈ ఆదేశిక సూత్రాలు. వాళ్లు కనుగొన్న ఆ సమాధానమే ఈ రాజ్య విధాన ఆదేశిక సూత్రాలు. షార్ట్గా చెప్పాలంటే dpsp. మన రాజ్యాంగంలో 4వ భాగంలో ఆర్టికల్స్ 36 నుంచి 51 వరకు వీటి గురించే ఉంటుంది. ఇవి ప్రభుత్వానికి ఒక గైడ్ లాంటివి. ముఖ్యంగా ఆర్టికల్ 370 చాలా పవర్ఫుల్. ఈ సూత్రాలు దేశ పాలనకు ప్రాథమికమైనవి అని చాలా స్పష్టంగా చెబుతోంది. అంటే ప్రభుత్వం ఏ చట్టం చేసినా ఈ సూత్రాలను మనసులో పెట్టుకుని చేయటం వారి విధి. ఇది కేవలం సలహా కాదు, ఒక ముఖ్యమైన బాధ్యత. అయితే ఇక్కడో చిన్న కానీ చాలా ముఖ్యమైన తేడా ఉంది. మన ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే మనం వెంటనే కోర్టుకు వెళ్ళొచ్చు. కానీ ఆదేశిక సూత్రాలను ప్రభుత్వం పాటించట్లేదని మనం కోర్టుకు వెళ్లలేం. ఎందుకంటే ఇవి ప్రభుత్వానికి నైతిక బాధ్యతలు మాత్రమే, చట్టపరమైనవి కావు. సరే, ఇప్పుడు ఈ సూత్రాల్లో ఏముందో చూద్దాం. వీటిని మనం మూడు రకాలుగా విభజించుకోవచ్చు. మొదటిది సామాజిక న్యాయ సూత్రాలు. ఇవి ఒక సంక్షేమ రాజ్యానికి పునాది ఎలా వేస్తాయో చూద్దాం. ఈ సూత్రాల ముఖ్య ఉద్దేశం ఆర్థిక సమానత్వం. ఆలోచించండి, ప్రజలందరి సంక్షేమాన్ని పెంచాలి, ఆడా మగా అనే తేడా లేకుండా సమాన పనికి సమాన జీతం ఇవ్వాలి, దేశ సంపదంతా కొద్దిమంది చేతుల్లోకి వెళ్ళిపోకుండా చూడాలి. ఈ ఆదర్శాల వల్లే గదా సమాన వేతన చట్టంలాంటివి వచ్చాయి. ఇది ఇక్కడతో ఆగలేదు. సోషల్ సెక్యూరిటీ మీద కూడా చాలా ఫోకస్ ఉంది. అంటే పనిచేసే హక్కు, పనిచేసే చోట మంచి వాతావరణం, మహిళలకు ప్రసూతి సెలవులు, ఇలాంటివన్నీ ఇందులో భాగమే. ఉదాహరణకి ప్రసూతి ప్రయోజన చట్టం నేరుగా ఈ సూత్రం నుంచే పుట్టింది. అంతేకాదు, బలహీన వర్గాల ప్రయోజనాలను కాపాడాలనేది కూడా ఒక ముఖ్యమైన నిర్దేశం. ఇవన్నీ కలిసి ఒక బలమైన సామాజిక భద్రతా వలయాన్ని నిర్మిస్తాయి. ఇక రెండో విభాగానికి వద్దాం. ఈ సూత్రాల్లో మహాత్మాగాంధీగారి ఆశయాలు, ఆయన కలలు చాలా స్పష్టంగా ప్రతిబింబిస్తాయి. అవేంటో చూద్దాం. గాంధీజీ ఎప్పుడూ గ్రామ స్వరాజ్యం గురించి మాట్లాడేవారు కదా. దానికి తగ్గట్టే గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయడం, చిన్న చిన్న కుటీర పరిశ్రమలను ప్రోత్సహించడం, సహకార సంఘాలను బలోపేతం చేయడం, ఇలాంటివన్నీ ఇందులో ఉన్నాయి. అధికారం కింది స్థాయికి వెళ్ళాలి అనే గొప్ప ఆలోచన ఇది. గాంధేయవాద ఆదర్శాలు ఒక ఆదర్శ సమాజ నిర్మాణం వైపు కూడా చూస్తాయి.
ప్రజల ఆరోగ్యం, పోషకాహార స్థాయిలు పెంచాలని చెప్తూనే మత్తుపానీయాలను నిషేధించాలని సూచిస్తాయి. కొన్ని రాష్ట్రాల్లో ఉన్న మద్యపాన నిషేధ చట్టాలకు ఇదే స్ఫూర్తి. అలాగే వ్యవసాయాన్ని, పశుసంపదను కాపాడటం అనేది గ్రామీణ జీవన విధానం మీద ఉన్న గౌరవాన్ని చూపిస్తుంది. ఇక మూడవ చివరి విభాగానికి వచ్చేద్దాం. ఇవి మన దేశాన్ని ఒక ఆధునిక, హేతుబద్ధమైన దేశంగా మార్చడానికి ఉద్దేశించిన ఉదారవాద, మేధోపరమైన సూత్రాలు. ఆర్టికల్ 44 ఉమ్మడి పౌరస్మృతి. అంటే దేశంలోని పౌరులందరికీ వారి మతంతో సంబంధం లేకుండా పెళ్లి, విడాకులు, వారసత్వం వంటి వ్యక్తిగత విషయాల్లో ఒకే రకమైన చట్టాలు ఉండాలని చెప్పడం. ఇది ఎప్పుడూ చర్చనీయాంశంగా ఉండే చాలా ముఖ్యమైన సూత్రం. ఇవి నిజంగా ఆధునిక దేశానికి మూలస్తంభాలు లాంటివి. 6 ఏళ్లలోపు పిల్లలందరికీ విద్యను అందించడం, మన పర్యావరణాన్ని, అడవుల్ని, వన్యప్రాణుల్ని కాపాడుకోవడం, దీన్నుంచే కదా వన్యప్రాణి సంరక్షణా చట్టం వచ్చింది. అలాగే మన జాతీయ వారసత్వ సంపదను, స్మారక చిహ్నాలను కాపాడుకోవడం. ఇవన్నీ ఒక ప్రగతిశీల సమాజానికి గుర్తులు. ఇక ఆర్టికల్ 50 ప్రకారం న్యాయవ్యవస్థను ప్రభుత్వ కార్యనిర్వాహక వ్యవస్థ నుంచి వేరుగా ఉంచాలి. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే అప్పుడే న్యాయవ్యవస్థ స్వతంత్రంగా, నిష్పక్షపాతంగా పనిచేయగలుగుతుంది. చివరగా ఆర్టికల్ 51. ఇది అంతర్జాతీయంగా శాంతిని, భద్రతను ప్రోత్సహించాలని, దేశాల మధ్య న్యాయమైన సంబంధాలు ఉండాలని చెప్తుంది. ప్రపంచ వేదికపై భారతదేశం ఎలాంటి పాత్ర పోషించాలో ఈ సూత్రం నిర్దేశిస్తుంది. సరే, ఇప్పుడిదాకా మనం సామాజిక, గాంధేయవాద, ఉదారవాద సూత్రాలను చూశాం. ఇవన్నీ కలిసి భవిష్యత్ భారతదేశానికి ఒక దారిచూపే మార్గదర్శిగా ఎలా నిలుస్తాయో ఒక్కసారి చూద్దాం. నిజం చెప్పాలంటే ఈ ఆదేశిక సూత్రాలు మన రాజ్యాంగానికి ఆత్మలాంటివి. వీటిని కోర్టుల ద్వారా అమలు చెయ్యించలేకపోవచ్చు. కానీ మనం ఎలాంటి న్యాయమైన, సమానమైన, కారుణ్యభరిత భారతదేశాన్ని నిర్మించాలని కలలు కంటున్నామో అవి మనకు నిరంతరం గుర్తు చేస్తూనే ఉంటాయి. అయితే ఇక్కడొక ప్రశ్న మిగిలి ఉంది. ఈ 21వ శతాబ్దంలో ఇంత వేగంగా మారిపోతున్న నేటి భారతదేశానికి ఒకప్పుడు రాసుకున్న ఈ మార్గదర్శక ఆదర్శాలు ఎంతవరకు ముఖ్యమైనవి? దీనిపై ఒక్కసారి ఆలోచించండి.